ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్ కు శ్రీ హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్ విలువైన డ్రోన్ కెమెరాను అందించారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ దామోదర్ను కలిసి డ్రోన్ కెమెరాను అందించారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రోగ్రాంలో భాగంగా డ్రోన్ కెమెరాను అందించినట్లు గోరంట్ల తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ గోరంట్ల రవికుమార్ను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో మద్దిపాడు ఎస్ఐ, సీఐలు పాల్గొన్నారు. అనంతరం జిల్లాలో మొట్టమొదటిసారిగా ప్రారంభం కానున్న శ్రీ హర్షిని మహిళా ఇంజనీరింగ్ కళాశాల ప్రారంభోత్సవానికి జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ను గోరంట్ల ఆహ్వానించారు.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.